జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధనుర్మాస వ్రతం తిరుప్పావైలో భాగంగా 5వ రోజు పాసురాన్ని మనము అనుసంధానం చేసుకుందాం. నిన్నటి రోజు 4వ పాసురంలో పర్జన్యదేవుణ్ణి ప్రార్థించారు, మేఘుణ్ణి ప్రార్థించారు. ఆ మేఘుడు చక్కగా వర్షించి సస్యశ్యామలం చేయాలి, పంటలు బాగా పండాలి, గోవులకు గ్రాసం దొరకాలి, ఈ విధంగా వాళ్ళు ప్రార్థించారు. ఇప్పుడు మాయనై మన్ను వడమదురై మధురానగరంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నారు. అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మను ప్రార్థిస్తూ ఉన్నారు. ఇప్పుడు పాసురం అనుసంధానం చేసుకుందాం. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురవనై ఆయరు కులత్తినిల్ తోణ్ణుం మణి విలక్కై తాయై కుడల్ విళక్కం దయశైద దామోదరనై తూయోమాయ్ వందునాం తూమలర్ తూవిత్తొడుదు వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క పోయపిళైయుం పుగుదరువాన్ నిన్ననவும் తీనిల్ తూషాగుం చెప్పే లోరెంబావాయ్. ఇందులో సారాంశం ఏమిటంటే, భగవంతుడు ఆశ్చర్య గుణములు కలిగినవాడు. ఆయన ఏం చేస్తాడో, మనల్ని ఎట్లా నడిపిస్తాడో మనకు తెలియదు, ఆయనకు తెలుసు. మనం ఏం చేద్దామనుకుంటామో అది జరగకపోవచ్చు. అట్లాగే మధురా నగరంతో నిత్య సంబంధం కలిగినటువంటి వాడు, మధురా నగరాన్ని నిర్వహించేటువంటి వాడు. మరి యమునా నదిని కృష్ణ పరమాత్మ జన్మించినప్పుడు ఆయన కారాగారంలో జన్మించాడు. వసుదేవుడట ఆ పిల్లవాణ్ణి తీసుకొని వెళుతూ ఉంటే, గంపలో పెట్టి తీసుకొని వెళుతుంటే, అందుకనే మాయనే అన్నాడు. మాయాచేష్టితుడు కాబట్టే కారాగారంలో ఉండేటువంటి ఆ తాళాలన్నీ విడిపోయినవి. బుట్టలో తీసుకొని వెళుతూ ఉంటే కాపలా వాళ్ళు పడిపోయారు. వస్తూ ఉంటే యమునా నది వేగంగా ప్రవహిస్తూ ఉన్నది. యమునా నది వేగంగా ప్రవహిస్తున్నది.
ఎప్పుడైతే వసుదేవుడు యమునా నది దగ్గరికి వచ్చి యమునా నదిలో కాలు పెట్టాడో అది రెండు పాయలుగా చీలిపోయింది. అంతేకాదు, ఆ తరంగాలు వెళ్ళి శ్రీకృష్ణుని యొక్క నదీ తరంగాలు వెళ్ళి శ్రీకృష్ణుని యొక్క పాదాలను స్పృశించినవి. అందుకని యమునా నది పవిత్రమైనటువంటిది. అందుకని అట్లాగే కృష్ణ పరమాత్మ గోపికా స్త్రీలతోని యమునా నదిలో ఆడుతూ ఉంటే వాళ్ళట కృష్ణుడు కూడా గోపికలతో కలిసి ఆ యమునా నది యొక్క తీర్థాన్ని నోట్లో వేసుకొని పుక్కిలించాడట. అందుకని యమునై తురవనై అంటారు. అంటే అంత పవిత్రమైనటువంటిది. రామచంద్రస్వామి సీతాదేవిని వెతుకుతూ వెళుతూ ఉన్నాడు. లక్ష్మణుడు కూడా ఉన్నాడు. సీతా సీత అనుకుంటూ వెళుతూ ఉంటే గోదావరి కనపడించింది. గోదావరిని అడిగాడు, కొండలను అడిగాడు, ఏమీ సమాధానం చెప్పలేదు. ఎందుకు అంటే రావణాసురుని యొక్క భయం. రావణాసురుడు మనల్ని ఎక్కడ దండిస్తాడో అని చెప్పి అవి పక్కకు తప్పుకున్నవి. కానీ ఇక్కడ అట్లా కాదు, గోదావరి కంటే పవిత్రమైనటువంటిది యమునా నది. అటువంటి యమునా నదిలో కృష్ణ పరమాత్మ గోపికలతో రాసక్రీడలాడాడు. ఇంకేమంటున్నాడు? దామోదరనై అన్నాడు. దామోదరుడట. యశోదాదేవి ఒక సందర్భంలో పిల్లవాడిని పట్టుకొని అల్లరి చిల్లరగా తిరుగుతుంటే పిల్లవాడిని కట్టేయాలనుకున్నదట. తాళ్ళు దొరకలేదు. చిన్న చిన్న తాళ్ళు చిన్న చిన్న తాళ్ళు ముడివేసి కట్టడానికి ప్రయత్నం చేసింది. ఈయన కడుతున్నా కొద్దీ అవి ముళ్ళు పడుతూ ఉన్నాయి. ముళ్ళు కడుతున్నాయి, ముళ్ళు కడుతుంటే ముళ్ళు కడుతుంటే ఆ పొట్ట పెంచుకుంటూ వచ్చాడు. పొట్ట పెంచుకుంటూ రావడం వల్ల ఆ తాడు సరిపోలేదు. చివరికి కట్టేసరికి పొట్టను లోపలికి అనుకున్నాడు. తాడు ఊసిపోయింది. ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అది కృష్ణుని యొక్క లీలలు. దీన్ని కണ്ണിన్ సిరుత్తాంబు అనే గ్రంథంలో మధురకవి ఆళ్వార్లు చక్కగా వర్ణించాడు. అటువంటి కృష్ణుణ్ణి మనం పరిశుద్ధమైనటువంటి మనస్సుతో అర్చిద్దాం. కృష్ణ పరమాత్మను, దామోదరునిగా ఉన్నటువంటి కృష్ణ పరమాత్మను మనము అర్చిద్దామని ఈ పాశురంలో అంటూ ఉన్నారు.
కృష్ణుని యొక్క సంశ్లేషం, కృష్ణుని యొక్క స్పర్శ తగలగానే యమునా నది పవిత్రమైపోయినటువంటిది. అటువంటి యమునా నది పవిత్రమైనది. అటువంటి కృష్ణ పరమాత్మకు, దామోదరునికి మాయాచేష్టలు కలిగినటువంటి కృష్ణుణ్ణి ధ్యానం చేద్దామని ఈ పాశురంలో గోపికలు ప్రత్యక్షంగా కృష్ణుణ్ణి ధ్యానం చేస్తున్నారు. ఇది ఐదవ పాశురం యొక్క సారాంశం. జై శ్రీమన్నారాయణ. తర్వాతి పాశురం రేపు ప్రారంభిద్దాం.